గోవిందుని ఆశీస్సులతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ అభిషేకం చేస్తున్నారు, అలంకరిస్తున్నారు. అక్కడ మనకి నైవేద్యంగా దేవుడిని దర్శనానికి ఆయన అక్కడ పెట్టారు. కానీ ఈ రోజు మనం గర్భగుడిలోకి పోతే పూజారి దగ్గర పోయినప్పటి నుంచి మన మనస్సు ఇంకా పూజలో నా పేరు చదవలేదు, నా కుటుంబ పేర్లు చదవలేదు, ఆ దేవుడి మెడలో ఉండే దండ తెచ్చి నా మెడలో వేయలేదని ఎదురు చూస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, రోడ్డు మీద మనకి బట్టలు ఇప్పదీస్తే మనకెంత అవమానమో, దేవుడికి అలంకరించిన దండ కూడా వేయించుకుంటే అది పాపం తప్ప పుణ్యం కాదనే విషయాన్ని దయించి మనం అర్థం చేసుకోమని భక్తులైన మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఆ దేవుడు మనల్ని చల్లగా చూస్తే నేను ఎమ్మెల్యే కాగలిగా, ఆ దేవుడు మనల్ని ఒక్క సౌకు చూస్తే ఎక్కడో ఉంటాం. ఆయన బాగుండాలని మనం కోరుకోవాలి తప్ప ఆయన చాటును మనం గొప్ప అనిపించుకోవాలనుకుంటే, అందుకనే దేవుడు నిరంతరం దేవుడు చుట్టూ తిరిగిన వాళ్ళందరూ ప్రయోజకులు కాలా, దేవుడు తిరగని వాళ్ళందరూ చెడిపోవాలా. ఎందుకంటే భక్తి హృదయంలో ఉండాలి, మనసు నిండా నింపుకోవాలి. అప్పుడే మనకు ఆ దేవుడు ఎప్పుడు కూడా చూస్తాడు. చేసే పనులు తప్పుడు పనులు చేస్తూ దేవుడు చుట్టూ 100 సార్లు మోకరిల్లినా నీ వైపు దేవుడు చూస్తాడంటే చూడని విషయాన్ని కూడా మనందరం గుర్తుంచుకోవాలి. అందుకనే ఈరోజు నాకు అదృష్టం, ఈరోజు కావలిలో ఎమ్మెల్యేగా గెలిచా, ఇంకా ట్రస్ట్ బోర్డు నియమించరా. కాబట్టి ఈవో ఆధ్వర్యంలో, ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఈ రోజు దేవుడు సేవ చేసే భాగ్యం ఎమ్మెల్యేగా నా ఆధ్వర్యంలో జరిగేదానికి ఆయన బిట్రగుంట నుంచి వచ్చేటువంటి బోగోలు నుంచి వచ్చేటువంటి పంచాయతీ రోడ్డు 28వ తేదీ కల్లా పూర్తి చేసే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నా. ఒకవేళ నా డిపార్ట్మెంట్ నా మీద ప్రేమతో లేకపోతే నేనే నా సొంత డబ్బులు ఖర్చు పెట్టానా ఆ రోడ్డును పూర్తి చేపిస్తా. ఒకటి డిపార్ట్మెంట్ చేస్తే చేసినట్టు, చేయకపోతే నేను చేయిస్తాను కూడా మీకు మాటిస్తున్నా. రెండోది, కావలి నుంచి వారు అందరూ కూడా గౌరవం మీదుగా పాత బిట్రగుంటకు వచ్చి దేవుడిని దర్శించుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ రోడ్డును కూడా మరమ్మతులు చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తే నేనే పర్యవేక్షిస్తాను. దేవుని యొక్క భక్తుడిగా, అజ్ఞాత వ్యక్తిగా తప్పకుండా నేనే ప్రతి ప్రాంతాన్ని సందర్శించి ప్రతి రోడ్డుని మీకు ఎటువంటి అసౌకర్యం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత కూడా తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా కొండబిట్రగుంట నుంచి పాత బిట్రగుంట నుంచి ఇక్కడి వరకు రథం పోయేటప్పుడు చాలా సార్లు అవాంతరాలు జరిగినాయి. ఒకసారి పరిశీలిద్దాం. ఆరోగ్య అధికారులు ముందుగానే పెడతాను, దానికి సంబంధించిన కాంట్రాక్టర్ కూడా పెడతాం. అన్ని కూడా ఏ ఒక్కటి లోపం చేయకుండా కూడా చేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా గ్రామస్తులు అన్నారు, మెయిన్ ట్రంక్ రోడ్డు కానీ మెయిన్ రోడ్డు కానీ దేదీప్యమానంగా లైట్లు వెళ్తుంటే ప్రజలు వస్తుంటే అక్కడి నుంచి ఆ దేవుని మీద భక్తితో వాళ్ళు వచ్చారంటే ఆ వచ్చేటువంటి మనసు ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలంటే లైటింగ్ వేయాలన్నా తప్పకుండా దానికి వేసే దానికి కూడా ప్రయత్నం చేస్తున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఈ సందర్భంగా ఇంకొక మాట మీ అందరికీ బాధ అనిపించినా ఇంకొక మాట చెప్పాలి.
ఇంతమంది ఇన్ని కోరికలు అడుగుతున్నారు, కానీ ఉత్సవాలు ఎలా చేయాలి, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఎవరు ఖర్చు పెట్టాలి, అదొక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి అని చెప్పి విజ్ఞప్తితో మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కోరికలు అందరికీ ఉన్నాయి, కానీ ఎవరు చేయాలి? ఈ దేవస్థానానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈ ఉత్సవాలకు మొత్తం వెచ్చించింది 20 లక్షల రూపాయలు మాత్రమే. నిన్న రోజున ఈ ఉత్సవాలకు సంబంధించి అంగళ్ళు పెట్టుకోవడానికి కానీ, తలనీళ్ళు ఇచ్చుకోవడానికి కానీ, టెంకాయలు పెంచేదానికి టెండర్లు పాడితే ఎంత పోయిందా? 40 లక్షలు వస్తే ఈ 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టే అధికారం ఆయనకి లేదు, ఎవరికి లేదు. అది బ్యాంకులో డిపాజిట్ చేయాల్సిందే. అది డిపాజిట్ జరిగిందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లా డిపాజిట్ చేయబట్టే ఈరోజు 4 కోట్ల రూపాయల దాకా బ్యాంకులో డిపాజిట్ అయింది. అన్నదానానికి దాదాపు కోటి రూపాయల వరకు ఈ రోజు ఉందంటే గతంలో చైర్మన్ గా పనిచేసిన మాల్యాద్రి కావచ్చు, లేదంటే రాధాకృష్ణ కాస్త కూస్త ప్రజలకి ఉభయకర్తలకి కష్టం అనిపించినా వీళ్ళు కష్టంగా ఉండబట్టి కష్టంగా చేయబట్టే ఈరోజు అంత డబ్బు మిగిలిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని ఉభయకర్తలు కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది, ఈ గుడికి మొదట ప్రారంభించాలంటే రంగులు వేయాలి. 7 రోజులు ఉభయాలు జరగాలంటే 7 రోజులకు సంబంధించి దేవుడికి రంగు వేస్తే ఆ రంగులకు సంబంధించిన ఖర్చు అందరూ పెట్టుకోవాలా కాలేదా? పల్లెటూరులో ఇదే రకంగా రామ మందిరాల దగ్గర ఉత్సవాలు చేసుకుంటే చేయటం లేదా ఆలోచించండి. 7 రోజులు లైటింగ్ వేయాలి, ఈ రోజు 7 రోజులు మంగళం మంగళం వాయించాలి. ముగ్గురు మాత్రమే ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు రోజువారీ వాయించేది. ఉత్సవాలప్పుడు ఇంకా ఎక్కువ మంగళవారం పెట్టి వాయించాల్సిన అవసరం ఉంది. దేవుడు ఊరు దాటి పక్క ఊరికి పోయినప్పుడు దేవుడితో పాటు మంగళ వాద్యాలు పోవాలి, సాగరంలో దివిటలు పట్టాలి, గొడుగులు పెట్టాలి, గొడుగులు పట్టాలి, లైటింగ్ వేసే లైటింగ్ వేసి వీళ్ళందరికీ డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఇక వచ్చిన భక్తులందరికీ దేవుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్నాడు. ఉత్త చేతులతో దేవుడు పంపకూడదు. మన ఇంటికి వస్తేనే టిఫిన్ కాఫీ పలహారాలు పెట్టి మనం పంపిస్తే మానవులుగా మనమే అంత పెట్టినప్పుడు దేవుడి ఇంటికి వచ్చి దేవుడిని దర్శనం చేసుకుని పోయేవాడికి ఎంత చేతిలో ఎంత కొంత పలహారం పెట్టాలి, ప్రసాదం పెట్టి పంపించాలి. ఈ ప్రసాదాలకి దాదాపు 2 లక్షల మంది 3 లక్షల మంది ప్రజలు ఇక్కడికి వస్తే వాళ్ళందరికీ ప్రసాదాలు వండి వచ్చిన వాడికి కాదనకుండా ప్రసాదం పెట్టి పంపించాలంటే దానికి ఖర్చు పెట్టాలి.